హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. మంత్రి KTR అరెస్ట్ అనే అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. KTR మెడకు బిగిస్తున్న ఈ రేస్ ఉచ్చు రేవంత్ సర్కార్ నిర్ణయంపై తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొందని చెప్తున్నారు. వివరాలు చూస్తే ఫార్ములా ఈ రేస్ ఒప్పందం ఇష్యూ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మెడకు చుట్టుకునే అవకాశం ఉందనే ప్రచారం సాగుతుంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశిస్తే KTRని ఎంక్వైరీ చేస్తారనే ప్రచారం సాగుతుంది. నాటి మంత్రి KTR మౌఖిక ఆదేశాల మేరకే ఒప్పందంలో మార్పులు చేశామని, ఈ రేసు నిర్వహణ కోసం హెచ్ఎండిఏ నుంచి నిధులు ఇచ్చినట్లు ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ పేర్కొన్నారు. దీని ఆధారంగానే KTRని విచారించే అవకాశం ఉందని న్యాయ నిపుణులు సైతం అభిప్రాయపడుతున్నారు. సిట్ లేదా రిటైర్డ్ జడ్జితో విచారణ, కేసు సమగ్ర దర్యాప్తుకు ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. విచారణ త్వరగా పూర్తయి దోషులు ఎవరైనా విషయాన్ని బహిర్గతం చేయాలని ప్రభుత్వం ప్రత్యేకంగా ఫోకస్ పెట్టిందని చెప్తున్నారు. అందుకు కేసును సిట్కు అప్పగించాలా లేదా రిటైర్డ్ జడ్జితో విచారణ చేయించాలనే దానిపై ఆలోచిస్తున్నట్లయితే తెలిసింది. దీనిపై న్యాయ నిపుణుల సలహాలు అయితే తీసుకుంటున్నట్లు సమాచారం. అందుకే KTR మౌనం వహించారా అంటే ఒప్పందం ప్రకారం ఏబీపీ సంస్థకు డబ్బు చెల్లించినందుకు ఆ సంస్థ ప్రభుత్వానికి నోటీసులు పంపింది. గవర్నమెంట్ అసమర్థత వల్లే ఫార్ములా ఈ రేస్ రద్దయిందని, ఫలితంగా హైదరాబాద్ ఇమేజ్ తగ్గిందని మాజీ మంత్రి KTR ఇటీవలే ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈ రేసు వెనుక జరిగిన ఒప్పందంలో ఏం జరిగిందనే విషయాన్ని డిప్యూటీ సీఎం బట్టి బహిర్గతం చేశారు. సెక్రటరియట్ రూల్స్ విరుద్ధంగా నాటి మంత్రి ఆదేశాల మేరకు అరవింద్ వ్యవహరించారని వెల్లడించారు. డిప్యూటీ సీఎం వ్యాఖ్యలతో KTR ఇప్పటి వరకు స్పందించలేదు. కనీసం బీఆర్ఎస్ నుంచి ఎవరూ ఖండించలేదు. భవిష్యత్తులో తనకు ముప్పు వస్తుందనే అనుమానంతో KTR మౌనం వహించారని ప్రచారం జరుగుతోంది.